హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ బ్లడ్ తిన్నర్స్, అంటే మన రక్తాన్ని పలుచబరిచే మందులు. సో మన ఛానల్లో హైయెస్ట్ వ్యూయర్షిప్ ఉండే videos cholesterol and high B P. Cholesterol, high B P ఉండే చాలా మంది పేషెంట్స్ బ్లడ్ తిన్నర్స్ వాడుతున్నారు. సో టూ త్రీ పీపుల్ అడిగారు బ్లడ్ తిన్నర్స్ గురించి చెప్పండి మేడం అని. సో అందుకని బ్లడ్ తిన్నర్స్ గురించి ఈ వీడియో చేస్తున్నాను. మీరు వాడినా వాడకపోయినా ప్రతి ఫ్యామిలీలో బ్లడ్ తిన్నర్స్ వాడే పేషెంట్స్ ఉంటారు. ఎందుకంటే మనం అది రకరకాల డిసీజెస్ లో ఇస్తాము. హార్ట్ డిసీజ్ లో కానీ, హై బీపీలో కానీ, బ్రెయిన్ ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ, ఇలా రకరకాల డిసీజెస్ లో ఇస్తాం అనమాట. సో బ్లడ్ తిన్నర్స్ గురించి మీరు కొంచెం తెలుసుకోండి. బ్లడ్ తిన్నర్స్ ప్రాణాన్ని కాపాడడమే కాదు, ప్రాణాన్ని తీయగలవు కూడా. మీరు వాడే ASPIRIN, ECOSPIRIN, CLOPIDOGREL ఇలాంటి మందులు ఎక్కువ వాడితే ప్రమాదం, కొన్ని కండిషన్స్ లో వాడకపోతే ప్రమాదం. ఎంత వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎప్పుడు మానేయాలి అనేది ఈ వీడియోలో చర్చిద్దాం. కొంతమంది బ్లడ్ తిన్నర్స్ వాడకపోతే స్ట్రోక్ వస్తుందా, బ్రెయిన్ లో బ్లీడింగ్ అవుతుందా, రక్తం ఎప్పుడు గడ్డ కడుతుంది, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అడుగుతుంటారు. వాళ్ళందరికీ ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది. వీడియో చాలా పొడిగించను, త్వరగానే ముగిద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను మీ doctor Chaitanya, physician and diabetologist, M D internal medicine with two fellowships in diabetes. నేను నా పేషెంట్స్ తో రెగ్యులర్ గా డిస్కస్ చేసే సబ్జెక్టే అండి ఇది. సో సింపుల్ లాజిక్ తో, ఒక సైంటిఫిక్ రీజనింగ్ తో మీకు క్లియర్ గా సబ్జెక్ట్ అర్థమయ్యేటట్లు నేను మీకు ఈ వీడియోలో బ్లడ్ తిన్నర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు బ్లడ్ తిన్నర్స్ అంటే ఏంటి? రక్తాన్ని గడ్డ కట్టనీయకుండా చేసే మందులు. కొంతమందికి రక్తాన్ని నీరులాగా చేస్తాయా అనే డౌట్ కూడా ఉంటుందండి. కాదండి, మన బాడీలో జరిగే క్లాటింగ్ ప్రాసెస్ ని, అంటే రక్తం గడ్డ కట్టే తత్వాన్ని తగ్గిస్తాయన్నమాట ఈ మందులు. సో మీకు ఫ్యూచర్ లో స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ ఇలాంటివి రాకుండా హెల్ప్ చేస్తాయి. మనకు ఏదైనా ఇంజురీ జరిగి లేదా దెబ్బ తగిలి బ్లీడింగ్ అవుతున్నప్పుడు రక్తం గడ్డ కట్టాలి. కానీ బాడీలో ఊరికే క్లాట్ అయితే, రక్తం గడ్డ కడితే మనకి స్ట్రోక్ లాంటివి వస్తాయి కదా. సో కొన్ని కండిషన్స్ లో మనం అది నివారించలేకపోవచ్చు. అందుకని ముందు జాగ్రత్తగా ఈ మెడిసిన్స్ ఇస్తామన్నమాట. మేజర్ గా టూ టైప్స్ ఉన్నాయండి. ఒకటి యాంటీ ప్లేట్లెట్స్ అంటాం, వీటిలో ASPIRIN, CLOPIDOGREL ఇలాంటి మెడిసిన్స్ ఉంటాయి. ఇంకొకటి యాంటీ కోయాగులెంట్స్ అంటాం, వార్ఫెరిన్, హెపారిన్, అపిక్సాబాన్ ఇలాంటి మెడిసిన్స్ ఉంటాయి. మీరు ఇవేం పట్టించుకోని అవసరం లేదు, ఎందుకంటే ఇది పనిచేసే మెకానిజం ఆఫ్ యాక్షన్, అంటే మన బాడీలో ఏ విధంగా పనిచేస్తాయి, ఏ మెకానిజంతో పనిచేస్తాయి బట్టి ఇవి డివైడ్ చేశారు. అవి పేషెంట్ లెవెల్ కి అవసరం లేదు. అసలు మన రక్తంలో గడ్డ కట్టడం ఎలా జరుగుతుంది అంటే అన్వాంటెడ్ క్లాట్స్. మామూలుగా బ్లీడింగ్ అయ్యి మనకి బ్లీడింగ్ స్టాప్ అవ్వడానికి రక్తం గడ్డ కట్టేది కాదండి నేను చెప్తున్నది. అన్వాంటెడ్ గా మనకి బ్లడ్ లోపల రక్తం గడ్డ కడుతుంది కదా, అది దేని వల్ల జరుగుతుందంటే మేజర్ గా ఐదు కారణాలు. ఒకటి అథెరోస్క్లెరోసిస్ అంటాం. అంటే నేను కొలెస్ట్రాల్ వీడియోలో చెప్పాను కదా, కొలెస్ట్రాల్ ఎక్కువగా రక్తంలో ఉన్నప్పుడు అది ప్లేక్స్ లాగా ఫామ్ అయ్యి గడ్డ కడుతుంది అనమాట. అది ఒక రీజన్. మీరు కొలెస్ట్రాల్ వీడియో చూడనట్లయితే ఖచ్చితంగా చూడాలి, ఎందుకంటే దాని మెకానిజమ్స్ అంతా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకొకటి ఏట్రియల్ ఫిబ్రిలేషన్. ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటే గుండె కొట్టుకోవడం ఇర్రెగ్యులర్ గా ఉంటుంది. అంటే లబ్ డబ్ కాకుండా lub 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 dub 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 lub అలా మారుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి కండిషన్ ని ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాము. ఇందులో కూడా బ్లడ్ క్లాట్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంది. అంటే రక్తం అవసరం లేకుండా అవసరం లేని చోట్ల గడ్డ కట్టే అవకాశం ఉందన్నమాట. లేదా లాంగ్ సర్జరీస్ తర్వాత, లాంగ్ బెడ్ రెస్ట్ తర్వాత, అంటే కొందరు పేషెంట్స్ బెడ్ రెస్ట్ లో ఉంటారండి, ఎల్డర్లీ పేషెంట్స్, ఫ్రాక్చర్ అయ్యండి కానీ, లేదా పెరాలసిస్ పేషెంట్, లేదా సర్జరీ తర్వాత లాంగ్ టైమ్ బెడ్ రెస్ట్ లో ఉంటే వీళ్ళకి రక్తస్రావం సరిగ్గా జరగదు, అంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగదు అనమాట. వీళ్ళలో మోస్ట్లీ కాళ్ళలో ఉండే వీన్స్ లో రక్తం గడ్డ కడుతుంది అనమాట. దీన్నే డివిటి అంటాం మనం, డీప్ వీన్ థ్రాంబోసిస్. ఈ క్లాట్ మనకి పైకి బ్రెయిన్ కానీ హార్ట్ కానీ ట్రావెల్ అయ్యే ప్రమాదం ఉంది, స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంది, లేదా లంగ్స్ కు ట్రావెల్ అయ్యి పల్మనరీ థ్రాంబోఎంబోలిజం అంటాము, అది కూడా జరగచ్చు అనమాట. అందుకే చాలా రోజులు బెడ్ రెస్ట్ లో ఉండే వాళ్ళకి మనం కాలు కదిలిస్తుంటాం, ఒత్తుతుంటాం, లేదా ఎయిర్ ప్రెషర్ తో ప్రెస్ చేసే పంప్స్ లాంటివి కూడా వచ్చాయి, మీరు చూసింటారు హాస్పిటల్స్ లో. కొన్ని కండిషన్ లో రక్తం చిక్కగా మారుతుందండి. ఎగ్జాంపుల్ ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీలో హైపర్ కోఆగబుల్ స్టేట్ అంటాం. ప్రెగ్నెన్సీ అంటే న్యాచురల్ గానే రక్తం చిక్కబడుతుంది అనమాట. లేదా క్యాన్సర్ లాంటి స్టేజెస్ లో కూడా రక్తం చిక్కబడుతుంది. ఇలాంటి స్టేజెస్ లో కూడా క్లాట్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంది. లేదా మన హార్ట్ లో ఉండే వాల్వ్స్ రీప్లేస్ చేసినప్పుడు, కొంతమందికి వాల్వ్ రిపేర్ అంటాం కదా, aortic valve, mitral valve, tricuspid valve, ఇలా వాల్వ్స్ ఉంటాయి హార్ట్ లో. అవి రిపేర్ అయినప్పుడు కూడా మనకి గడ్డ కట్టే అవకాశం ఉంది. వీళ్ళకి బ్లడ్ థిన్నర్స్ ఖచ్చితంగా ఇస్తారనమాట. కొందరు చాలా టాబ్లెట్స్ వాడుతుంటారు, బీపీ టాబ్లెట్, షుగర్ టాబ్లెట్, లేదా హార్ట్ మెడిసిన్స్ అంటుంటారు. కొంతమందికి బ్లడ్ థిన్నర్స్ ఎందుకు వాడుతుంటామో ఐడియా ఉండదు. అలాంటి వాళ్ళు సడన్ గా ఆపేసే ప్రమాదం ఉంది. ఆపేస్తే ప్రాణానికే ప్రమాదం, లేదా డబ్బులు తీసుకుంటే కూడా ప్రాణానికే ప్రమాదం. సో బ్లడ్ థిన్నర్స్ ఎప్పుడు కూడా మీరు ఎందుకు తీసుకుంటున్నారు, లేదా మీ ఫ్యామిలీ వాళ్ళు ఎందుకోసం తీసుకుంటున్నారు అనే క్లారిటీ మీకు ఉండాలన్నమాట. కొంతమందికి ఏట్రియల్ ఫిబ్రిలేషన్, ఇలా గుండె ఇర్రెగ్యులర్ గా కొట్టుకోవడం అలాంటిది ఉందని కూడా తెలియదు, సడన్ గా బ్రెయిన్ స్ట్రోక్ తో ల్యాండ్ అవుతారనమాట. సో మీకు ఏ చిన్న హెల్త్ కండిషన్ వచ్చినా కూడా దాన్ని ఇగ్నోర్ చేయకుండా ముందే ట్రీట్ చేసుకోవాలి. కొన్ని ఇన్ఫెక్షన్స్ లో కానీ కొన్ని హెల్త్ కండిషన్స్ లో ఈ బ్లడ్ క్లాట్ అయ్యే ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం కోవిడ్ నైన్టీన్ చూసాం కదండి, చాలా మంది హార్ట్ క్లాట్స్ లేదా heartattack, హార్ట్ స్ట్రోక్ తోనే చనిపోయారనమాట. ఇలాంటి కండిషన్స్ లో కూడా మనం చాలా మందికి బ్లడ్ థిన్నర్స్ ఇచ్చాము. సో నేను యాంటీ ప్లేట్లెట్స్, యాంటీ కోయాగులెంట్స్ అని రెండు చెప్పాను కదా. యాంటీ ప్లేట్లెట్స్ లో ECOSPIRIN అంటే ASPIRIN, ప్లేట్లెట్స్ ని ఒకదానికొకటి అంటుకోకుండా చూస్తుంది అనమాట. క్లోపిలెట్ అంటే CLOPIDOGREL, ఇది కూడా ఒక అడ్వాన్స్డ్ ప్లేట్లెట్ బ్లాకర్. ఇవి రెండు మనము హార్ట్ అటాక్స్ రాకుండా స్టంట్స్ వేసినప్పుడు, లేదా మైనర్ స్ట్రోక్స్ లో ఇస్తామన్నమాట. ఒక్కొక్కసారి ECOSPIRIN పెయిన్ కిల్లర్ లా కూడా ఇస్తారనమాట. కానీ ఇక్కడ మనము హార్ట్ అటాక్స్ రాకుండా ఇస్తున్నాం. నేను చెప్పినవి యాంటీ ప్లేట్లెట్స్ అంటారు. ఇప్పుడు నేను చెప్పబోయేది యాంటీ కోఆగులెంట్స్. ఇవి వార్ఫెరిన్, హెపారిన్ ఇలా ఉంటాయి. ఇవి మన రక్తంలో ఉండే క్లాటింగ్ ప్రోటీన్స్ ని తక్కువ చేస్తాయి అన్నమాట. వీటికి ఐఎన్ఆర్ అని ఒక టెస్ట్ అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. అసలు బ్లడ్ థిన్నర్స్ ఎవరెవరికి ఇస్తాం? heartattack తర్వాత కానీ, యాంజియోప్లాస్టీ అంటే స్టంట్ వేసిన తర్వాత కానీ, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ లో కానీ, ఆర్టిఫిషియల్ హార్ట్ వాల్వ్స్ పెడతారు కొందరికి వారిలో కానీ, మేజర్ స్ట్రోక్స్ వచ్చిన వాళ్ళలో కానీ, మేజర్ సర్జరీస్ జరిగిన వాళ్ళలో కానీ, లైక్ బైపాస్ సర్జరీ ఇలాంటివి జరిగిన తర్వాత కూడా మనము ఇవి స్టార్ట్ చేస్తాం అనమాట. డివిటి అంటే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అని లెగ్స్ లో వస్తుంది. ఇలాంటి వారికి కూడా మనము లైఫ్ లాంగ్ ఈ బ్లడ్ థిన్నర్స్ ని సజెస్ట్ చేస్తాం. ఎవరికి బ్లడ్ థిన్నర్స్ వాడకూడదు అంటే అస్సలు ఇవ్వకూడదండి. ఎలాంటి వారికంటే ఇంటర్నల్ బ్లీడింగ్ యాక్టివ్ గా జరిగింటుంది, అంటే లోపల రక్తస్రావం జరిగింటుంది కొంతమందికి, అల్సర్స్ ఉన్న వారికి కానీ, పైల్స్ హెమరాయిడ్స్ ఉన్న వాళ్ళకి కానీ, లేదా ఇంటెస్టైన్ లో ఒక్కొక్కసారి బ్లీడింగ్ జరిగిన కేసెస్ లో కానీ మేము బ్లడ్ థిన్నర్ సజెస్ట్ చేయము, ఎందుకంటే మళ్ళీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి. ఒకవేళ బ్రెయిన్ లో బ్లీడింగ్ వచ్చి స్ట్రోక్ వచ్చిన వారికి ఖచ్చితంగా ఆరు వారాల వరకు లేదా టూ మంత్స్ వరకు మనము బ్లడ్ థిన్నర్స్ ఇవ్వకూడదు. లేదా కొందరికి platelets less than fifty thousand అంటే ప్లేట్లెట్ కౌంట్ యాభై వేల కంటే తక్కువ ఉన్న వారికి ఇవ్వకూడదు అనమాట. లేదా చాలా హై బీపీ ఉంటది కొంతమంది, ఎంత మెడిసిన్స్ వాడినా కూడా one eighty by one ten ఇలాంటి హై బీపీ ఉన్న వారికి కూడా సజెస్ట్ చేయము. లేదా severe kidney failure, high creatinine ఉంటది, డయాలసిస్ లో ఉంటారు, ఇలాంటి వాళ్ళకు కూడా ఇవ్వమన్నమాట. లేదా ప్రెగ్నెన్సీలో కొన్ని మెడిసిన్స్ ఇవ్వము, వార్ఫెరిన్ అలాంటివి ప్రెగ్నెన్సీలో ఇవ్వము, ఎందుకంటే బేబీ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి. లేదా రీసెంట్ సర్జరీ చేయించుకున్న వారికి ఇవ్వము. ఫ్రీక్వెంట్ ఫాల్స్ అవుతుంటారు, అంటే పెద్దవాళ్ళు అప్పుడప్పుడు కళ్ళు తిరిగి పడిపోతుంటారు కొంతమంది, వేరియస్ కాజెస్ వల్ల, లో షుగర్ వల్లన్నా, లో బీపీ వల్లన్నా, సరిగా తినకపోవడం వల్లన్నా, చాలా కాజెస్ వల్ల ఇలా ఫ్రీక్వెంట్ గా పడుతుంటారు కదా, వారికి ఇవ్వము. లేదా హిమోగ్లోబిన్ లో ఉంటది, అనీమియా, వారికి కూడా ఇవ్వమన్నమాట. ఇప్పుడు నేను సైడ్ ఎఫెక్ట్స్ గురించి చెప్తాను. కొంతమందికి గమ్స్ బ్లీడింగ్ రావచ్చు, బ్రష్ చేసుకునేటప్పుడు ఈ బ్లడ్ థిన్నర్స్ వాడే వారికి గమ్స్ లో నుంచి బ్లీడింగ్ రావచ్చు, నోస్ బ్లీడింగ్ రావచ్చు, పీరియడ్స్ ఎక్కువగా అవ్వచ్చు, ఎక్కువ సార్లు అవ్వచ్చు, లేదా బ్లీడింగ్ చాలా రోజులు అవ్వచ్చు అనమాట. లేదా స్కిన్ లో చిన్న ఇంజురీ ఉన్నా కూడా చిన్న దెబ్బ తగిలినా ఎక్కువసేపు బ్లీడింగ్ అవ్వడం, లేదా కొంతమందికి ASPIRIN, ECOSPIRIN వేసుకునే వాళ్ళకి గ్యాస్ట్రైటిస్ సైడ్ ఎఫెక్ట్ గా రావచ్చు. సో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ ని సంప్రదించాలి, వాళ్ళు డోస్ అడ్జస్ట్ చేస్తారు. కొంతమందికి సీరియస్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది, భయపడకండి తీసుకుంటున్న వారు, కానీ రేర్ గా వస్తుంది డోస్ ఎక్కువైతే. అందుకే సిక్స్ మంత్స్ కి ఒకసారి లేదా త్రీ మంత్స్ కి ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకుంటూ ఉండాలి. ఈ సీరియస్ కాంప్లికేషన్స్ ఏంటంటే బ్రెయిన్ బ్లీడ్, లేదా జిఐ బ్లీడ్, ఇంటెస్టైన్ లో బ్లీడింగ్ కానీ, లేదా ఒక్కొక్కసారి హెపారిన్ తీసుకునే వాళ్ళకి ప్లేట్లెట్స్ సడన్ గా పడిపోతాయి అనమాట. అలాంటిది కానీ రావచ్చు. ఈ లిస్ట్ ఆఫ్ సైడ్ ఎఫెక్ట్స్ నేను చెప్పాను కదా, ఇవంతా టూ పర్సెంట్ వాళ్ళలో మాత్రమే వస్తాయండి. సో అందరిలో వస్తాయని భయపడకండి. అప్పుడప్పుడు హెల్త్ చెకప్ చేసుకుంటే ఇవి కూడా అవాయిడ్ చేయొచ్చు అనమాట. బ్లడ్ థిన్నర్స్ సడన్ గా మానేస్తే ఏమవుతుందో నేను చెప్తాను. బ్లడ్ థిన్నర్స్ ఎప్పుడు కానీ సడన్ గా మానేయకూడదు. మానేస్తే క్లాట్ రీబౌండ్ ఎఫెక్ట్ అంటాం. అంటే మానేసిన తర్వాత మన బాడీలో క్లాట్స్ ఫామ్ అయ్యే ప్రమాదం ఉందన్నమాట. సేమ్ నేను హైపర్ టెన్షన్ కి ఒకసారి మీరు బీపీ మెడిసిన్స్ మానేసిన తర్వాత రీబౌండ్ హైపర్ టెన్షన్ అని చెప్పాను కదా, అలాంటి ఎఫెక్టే జరిగే అవకాశం ఉంది. మీరు బీపీ వీడియో చూసే ఉంటారు కదా, చూడకపోతే వెంటనే చూడండి. సో డాక్టర్ కన్సల్టేషన్ తోనే మీకు అవసరం లేకపోతే వాళ్ళే డోస్ తగ్గించి మెల్లగా మానేస్తారు. మీరు సడన్ గా మానేసినప్పుడు ఇలాంటి క్లాట్స్ ఫామ్ అయ్యి మళ్ళీ స్ట్రోక్ వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మనము బ్లడ్ థిన్నర్స్ తీసుకున్నప్పుడు ప్లేట్లెట్స్ లేదా పీటీ, ఏపీటీటీ, ఐఎన్ఆర్ అని ఇలాంటి టెస్ట్లు ఉంటాయండి. ఇవి రెగ్యులర్ గా చేసుకుంటూ ఉండాలి. ఈ టెస్ట్ మీకు డాక్టర్ సజెస్ట్ చేస్తారు మీరు తీసుకున్న మెడిసిన్ ని బట్టి. ఈ వీడియో చేయడానికి చాలా డిస్టర్బెన్సెస్ వచ్చాయండి, అందుకే చాలా ప్లేసెస్ మారుతున్నాను. హోప్ఫుల్లీ ఇది చాలా మందికి రీచ్ అయ్యి చాలా మంది చూస్తారు, చాలా మందికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో నేను చేసుకోవాల్సిన టెస్ట్ గురించి చెప్పాను కదా, బ్లడ్ థిన్నర్స్ తీసుకుంటున్నప్పుడు, అలాగే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ కానీ, లివర్ ఫంక్షన్ టెస్ట్ కానీ, సిబిసి కానీ ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి at least three months once. Warfarin అనే బ్లడ్ థిన్నర్ తీసుకున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే ఇది వైటమిన్ కేతో రియాక్ట్ అవుతుంది. సో వైటమిన్ కే ఉండే ఫుడ్స్ తిన్నప్పుడు, ఎస్పెషలీ స్పినాచ్ అంటే పాలకూర, మెంతి కూర లేదా కొత్తిమీర ఇలాంటివి తిన్నప్పుడు ఆ డోస్ వేరియేషన్ జరుగుతుంది. సో మోడరేట్గా తినండి, తక్కువగా తినండి కొంచెం. కొన్ని టీస్ లైక్ గ్రీన్ టీ కానీ ఇలాంటివి తీసుకోకుండా ఉంటే బెటర్ అనమాట. అంతేకాదు ఈ బ్లడ్ థిన్నర్స్కి కొన్ని మెడిసిన్స్తో ఇంటరాక్షన్ ఉంటుందండి. లైక్ ఐబుప్రోఫిన్, డైక్లోఫినాక్ ఇలాంటి పెయిన్ కిల్లర్స్, లేదా ఎరిథ్రోమైసిన్, మెట్రోనిడజోల్ ఇలాంటి యాంటీబయాటిక్స్ కానీ, లేదా కొన్ని ఫిట్స్కి వాడుతుంటారు మెడిసిన్స్, యాంటీ ఎపిలెప్టిక్స్ అంటాం, వాటితో రియాక్షన్ ఉండొచ్చు. లేదా యాంటీ ఫంగల్స్ అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వాడుతుంటాం, అలాంటి వాటితో రియాక్షన్స్ ఉండే అవకాశం ఉంది. సో మీరు డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాతనే తీసుకోండి. చాలా సర్జరీస్ చేసేటప్పుడు, ఈవెన్ డెంటల్ ప్రొసీజర్స్ చేసేటప్పుడు మనం ఇలాంటి బ్లడ్ థిన్నర్స్ వాడుతున్నట్లయితే ఫైవ్ డేస్ ముందే స్టాప్ చేయమంటారు డాక్టర్స్. మళ్ళీ రీస్టార్ట్ చేయడం వాళ్ళ చేతుల్లో ఉంది, ఎప్పుడు రీస్టార్ట్ చేయాలని. మేజర్ సర్జరీ అయితే కొన్ని రోజులు వెయిట్ చేస్తారు, హీలింగ్ ప్రాసెస్ కొంచెం జరిగే వరకు. లేదా మైనర్ సర్జరీ అయితే మళ్ళీ ఒక two three days or four days gap ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. బట్ ఇదంతా ఇండివిజువలైజ్డ్ అండి, ఒక పేషెంట్ని బట్టి డాక్టర్ చేంజ్ చేస్తారనమాట, ఎప్పుడు మానేయాలి, ఎప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలి అనే విషయం. బ్లడ్ థిన్నర్స్ తీసుకునే వారికి నేను కొన్ని సేఫ్టీ టిప్స్ చెప్తానండి, ఇవి గుర్తుపెట్టుకోండి. మీరు రోజు మెడిసిన్ ఒకే టైంలో తీసుకోవాలి. సో ఒక అలారం పెట్టుకోండి, ఒక రిమైండర్ పెట్టుకోండి, అదే టైంలో తీసుకోండి, మిస్ అవ్వకూడదు మిస్ అవ్వకూడదు. మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు ఏ బ్లడ్ థిన్నర్ వాడుతున్నారు, ఎందుకు వాడుతున్నారు చెప్పండి. ట్రావెల్ అప్పుడు అలర్ట్ కార్డ్ అని ఉంటుంది, బ్లడ్ థిన్నర్ అలర్ట్ కార్డ్, మీరు నోట్ చేసుకోండి, ఇందుకోసం నేను వాడుతున్నానని మీ వాలెట్లో పెట్టుకోండి. మీ వాలెట్లో ఒక చిన్న కార్డ్ పెట్టుకోండి. డెంటల్ ప్రొసీజర్స్ లేదా ఒక మైనర్ సర్జరీ అయినా కూడా మీరు ఖచ్చితంగా డాక్టర్కి ఈ మెడిసిన్ వాడుతున్నానని చెప్పాలి. బ్రూఫిన్, ఐబుప్రోఫిన్, డైక్లో ఇలాంటి పెయిన్ కిల్లర్స్ అవాయిడ్ చేయండి. నేను చెప్పిన బ్లడ్ టెస్ట్ అప్పుడప్పుడు చేయించుకోండి. ప్లేట్లెట్స్ కానీ హీమోగ్లోబిన్ కానీ అప్పుడప్పుడు చెక్ చేయించుకోవాలి. ఒకవేళ పీరియడ్స్ టైంలో ఉమెన్కి ఎక్కువగా బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, మీరు డాక్టర్కి చెప్పాలి. ఎందుకంటే బ్లడ్ థిన్నర్స్ వాడేటప్పుడు ఇది ఒక సైడ్ ఎఫెక్ట్గా కూడా రావచ్చు అనమాట. యూరిన్లో కానీ లేదా స్టూల్స్లో, మోషన్స్లో కానీ బ్లడ్ వస్తుంటే మీరు డాక్టర్ని వెంటనే కన్సల్ట్ అవ్వాలి. ప్రెగ్నెంట్ ఉమెన్ వార్ఫారిన్ తీసుకోకూడదు. ఎక్కువ పడిపోవడము, ఇంజరీస్ చేసుకోవడము లాంటివి చేసుకోకుండా ఉంటే బెటర్. మందులు సడన్గా మానేయకండి. ఒకరోజు మానేసాన్ని నెక్స్ట్ డే డబుల్ డోస్ వేసుకోకండి. ఏ చిన్న డౌట్ వచ్చినా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. బ్లడ్ థిన్నర్ అనేది life saving drug, simple drug, కానీ కొంతమందికి అది డేంజర్ అవ్వచ్చు. సో సొంత ప్రయోగాలు చేయకండి. నా సలహా ఏంటంటే మీరు ఏ మెడిసిన్స్ వాడుతున్నారో ఒక కార్డులో, ఒక చీటీలో రాసుకొని ఎప్పుడూ మీ దగ్గర ఉంచుకోండి. అది ట్రావెల్ అప్పుడు చాలా హెల్ప్ అవుతుంది. సపోజ్ మీకేమైనా ఎమర్జెన్సీ వచ్చినా లేదా మీరు మర్చిపోయినా కూడా ఆ కార్డ్ మీకు హెల్ప్ చేస్తుంది. సో బ్లడ్ థిన్నర్స్ గురించి ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో పెట్టండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి లైఫ్ సేవింగ్ వీడియోస్ మనము ఎంత షేర్ చేస్తే నాకు వచ్చే బ్లెస్సింగ్స్ అన్నీ మీకు వచ్చినట్లే. సో మళ్ళీ ఒక మంచి హెల్త్ ఇన్ఫర్మేషన్ వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.